హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. నేను రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని మా హస్బెండ్ని చికెన్ తెమ్మంటే చికెన్ తెచ్చిండు, పచ్చడి పెడుతున్నా. అమ్మ వచ్చి తీసుకుపోతుందంట రాఖీకి. నేను లేకపోతే తను వండుకోడు తినడు అనేసి చికెన్ తెప్పించి పచ్చడి పెట్టిన. అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది, కూర వండాల్సిన అవసరం లేదనేసి పచ్చడి చేస్తున్నా. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఫ్రెష్గా అరకిలో చికెన్ తీసుకోవాలా. బోన్లెస్ అయినా పర్లేదు, స్కిన్లెస్ అయినా పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు కొట్టించేలాగే కొట్టించిన అండి చికెన్. దాంట్లో బోను ఉంది, స్కిన్ ఉంది, అన్నీ ఉన్నాయి. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీట్ అయిన తర్వాతకి ఆయిల్ వేయొద్దు, ఏం వేయొద్దు అసలు. కడాయి హీట్ అయిన తర్వాతకి మనం ఫ్రెష్ చికెన్ని దాంట్లో వేసుకోవాలండి. కడాయిలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాతకి 2 మినిట్స్ ఆగి కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. 2 మినిట్స్ ఆగిన తర్వాతకి చికెన్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే మొత్తం చికెన్ మొత్తం కుక్ అవుతుంది అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ అవనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి తొందర తొందరగా చెద్దర్లు ఉతికిన, ఇల్లు కడిగిన, గ్యాస్ తుడిచిన, మొత్తం పని చేసుకున్నా అనమాట. మార్నింగే అమ్మ వచ్చేసరికల్లా రెడీ అవ్వాలని పని మొత్తం చేసుకున్నా. మళ్ళీ వారం దాకా రాననేసి బూజంతా దులుపుకున్నా. నేను ఒక్కదాన్నే వెళ్తా అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు మా హస్బెండ్. అత్తయ్య వస్తేనే పోవాలి నువ్వు, లేకపోతే అస్సలు పంపించను నిన్ను, బస్సులో అంత జర్నీ ఒక్కదానివి పిల్లగాన్ని వేసుకొని ఎట్లా పోతావు అనేసి అస్సలు ఒప్పుకోలేదు. మా అమ్మ అంటే తనకి ఒక ధైర్యం అనమాట. అందులో ఒకటి లగేజ్ ఎక్కువ ఉండేసరికి అమ్మ రావాలని పట్టుబట్టిండు. ఇక అమ్మ చేసేదేం లేక వచ్చింది. నేను ఈ చికెన్ పచ్చడి కూడా నైట్ 10 అయిందనమాట చేసేసరికి. తిని పడుకునేసరికి 11:30 అయిపోయింది. మా బుడ్డిగాడు ఆల్రెడీ పడుకున్నాడు. వాడికి కొంచెం తినిపించేసరికి వాడికి ఇక నిద్ర వచ్చేసి పడుకున్నాడు. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇట్లా చికెన్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చికెన్లో వాటర్ మొత్తం పోయినాక అప్పుడు చికెన్ని పక్కన ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాతకి మనం ఉడికించుకున్న చికెన్ని అందులో వేసుకొని మంచిగా వేయించుకోవాలండి కలుపుకుంటూ. నేను మా పెళ్ళైన కాంచి చికెన్ పచ్చడి చేయడం ఇది మూడోసారి అనుకుంటా. పెళ్ళిగా ముందుకు చికెన్ పచ్చడే తెలియదు అసలు. చికెన్ పచ్చడి ఉంటుందని కూడా తెలియదు నాకు. చికెన్ తినేదాన్ని కానీ చికెన్ పచ్చడి ఎప్పుడు తినలేదు. ఇక్కడ మాకు 2 కోళ్ళ ఫారాలు ఉన్నాయిగా, ఇక పెళ్ళైన కాంచి చికెన్ పచ్చడి తిని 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 బోర్ కొట్టేసింది. నేను చేయడం మాత్రం ఇది థర్డ్ సారి అనమాట. నా సబ్స్క్రైబర్లో ఒకరు కేక్ చెయ్యి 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 అని నేను వీడియోస్ పెట్టిన కాంచి కామెంట్ పెడుతున్నారు. నాకైతే పెట్టకపోతే ఎట్లనో అనిపిస్తుంది నాకు ఆ వీడియో పెట్టకపోతే. అరే ఇంతగానంగా అడుగుతున్నారు చేద్దామని 2 సార్లు చేసిన కేక్ అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. ఇంతకుముందు మా యానివర్సరీకి చేసిన అండ్ మా హస్బెండ్ బర్త్డేకి కూడా చేసిన, అప్పుడు మంచిగా వచ్చింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా పెడతా అండి కేక్ వీడియో. సారీ అండి ఏమనుకోకండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు చికెన్ని మంచిగా ఎర్రగా వేయించుకున్న తర్వాతకి అదే వేరే బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు మనం చికెన్ని వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి అదే ఆయిల్లో హీట్గా ఉన్నప్పుడే ఒక కప్పు ఫ్రెష్ అల్లం వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. ఫ్రెష్ అల్లం వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఒక కప్పు తేజ కారం వేసుకోండి. అరకప్పు ఉప్పు వేసుకోండి. పావు కప్పు కంటే కొంచెం తక్కువ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా మొత్తం వేసుకున్న తర్వాతకి ఒకసారి మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎక్కడ ఏం తగ్గకుండా మొత్తం కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీనే తీసుకోండి, లేకపోతే పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. నేను చేసినట్టు చేయండి, ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది అనమాట పచ్చడి అనేది. నేను ఆయిల్ ఎక్కువ అవుతుందేమో అనేసి తీసేసిన. నేను చేసిన పొరపాటు మాత్రం అస్సలు చేయకండి. తీసిన ఆయిల్ని మళ్ళీ వేసిన అనమాట. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాతకి గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకున్నాక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక 2 నిమ్మకాయలు పిండుకోవాలన్నమాట. గింజలు ఉంచకండి, గింజలు ఉంచేసి తీసేసి అప్పుడు వేసుకోండి నిమ్మరసం. నిమ్మరసం వేసాక మనం వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తినండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అసలు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.